Hi friends.
Hi friends, my channel Venkatarao vlogs. ఈరోజు
బండి.
మా రోజువారీ అంటే మాకు ఈరోజు ఇలా జరుగుతుంది కాబట్టి రియల్ లైఫ్ మేము ఈరోజు సరదాగా ఒక ఒక ఫన్నీగా వీడియో తీద్దాం అనుకున్నాం. ఈరోజు ఆదివారం పన్నెండింటికి వచ్చేసాను. ఆల్రెడీ భోజనం చేసేసి శుభ్రంగా పండుకున్నాను. వచ్చేటప్పుడు కూర తేవాలి, చికెన్ తేవాలి, చికెన్ తేలేదు. అయితే ఇంటికి వచ్చిన తర్వాత మా అబ్బాయికి పురమాయించాను, మా అబ్బాయి వెళ్ళి తెచ్చేసాడు. ఎందుకంటే అటు వెళ్ళి ఇటు వెళ్ళి ట్రాఫిక్ బాగుంది, దానివల్ల నేను తేలేదు, ఎక్కువ తెచ్చుకోలేదు. ఒక వంద రూపాయలు మాత్రమే తెచ్చుకున్నాను, మా ముగ్గురికి సరిపోద్ది. వీళ్ళకి వైట్ రైస్ కావాలంట, వాళ్ళు వైట్ రైస్తో తింటారు. నేనైతే పలావ్ తిందాం అనుకున్నాను. ఎందుకంటే ఆ సందుల్లో తిరిగి బేరం చేస్తుంటే నాకు ఒకసాట మంచి కమ్మటి వాసన వచ్చింది. ఆ వాసనకి ఫిదా అయిపోయి నేను పలావ్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీళ్ళు వద్దన్నారు, నా వరకే పలావ్ చేసుకుంటాను. నేను <coughs> చికెన్ కర్రీ పలావ్ అనేది నేనే చేసుకుంటాను. ఇప్పుడు కూరగాయలన్నీ మా దుర్గకు వస్తుంది చూడండి. పోయాం ఫ్రెండ్స్, ఇలాగా ఇప్పుడు ఈ ఉల్లిపాయలు తరుక్కుంటుంది కదా, ఈలోపు మీకు చిన్న విషయం కూడా చూపిస్తా. నిన్న మాకు ఫ్లిప్కార్ట్ నుంచి కే ఎయిట్ మైక్ ఒకటి ఇంకోటి మేము ఆర్డర్ పెట్టుకున్నాము. అది రెండు రోజుల నుంచి ఎదురు చూస్తుంటే మాకు రావాల్సింది ట్వంటీ సెవెంత్ రావాలి, ట్వంటీ సెవెంత్ రాలేదు. కానీ వాడు పోస్ట్ పోన్ చేసి ట్వంటీ ఎయిత్ రాత్రి తొమ్మిదింటికి ఇచ్చాడు. అది మీకు ఒకసారి ఇప్పుడు ఓపెన్ చేసి చూపిద్దాం నేను అనుకుంటున్నాను. దానికి తోడు అంతకు ముందు కూడా ఒక పార్సిల్ వచ్చింది మాకు. అది ఇప్పుడు వేసుకున్న ప్యాంట్ ఉంది చూసారా, ఈ ప్యాంట్ బాగుందని చెప్పేసేసి, ఇది నైట్ టైం మామూలుగా కాటన్ లాగా ఉంది ప్యాంటు, చాలా బాగుంది. ఇంకో ప్యాంటు ఆర్డర్ చేసుకున్నాను, అది కూడా వచ్చి ఒక సిక్స్ డేస్ అవుతుంది, అది ఓపెన్ చేయలేదు. ఈ రెండు ఓపెన్ చేసి మీకు ఒకసారి చూపిస్తాను. దాంతో పాటు మనం ఈరోజు జరిగే సంఘటనలో కొన్ని కొన్ని క్లిప్స్, అంటే నేను బేరం ఎలా చేశాను అది కూడా చెప్తాను. కొన్ని కొన్ని విషయాలు కూడా ఇంపార్టెంట్ విషయాలు కూడా ఉంటాయి ఇందులో, అవి కూడా కాస్త వింటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చిన కే ఎయిట్ మైక్ గురించి మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇక ఇది దుర్గా రబ్బర్ బ్యాండ్ అడిగితే తెచ్చి ఇచ్చాను. ఇది మల్లె మొగ్గలు కావాలంట. ఇక మల్లె మొగ్గలు ఆల్రెడీ ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారు, ఒక డజన్ ఉంటే డజన్ కావాలన్నారు, డజన్ ఇచ్చేసాను. ఆ ఈ కొంచెం మాకు ఏరియాలో దొరకలేదు, ఎటోటి ఎతికి పట్టి నిన్న ఎతికేసి కొంచెం సరికేసుకొని వాళ్ళకి ఇచ్చేసాను. మొత్తం తీసుకున్న ఒక పీస్ మాత్రం నాకు కావాలని చెప్పి నేను బయట పెట్టుకుని మా దుర్గా అడిగింది, దుర్గ కోసం ఇచ్చేదిగా. దుర్గా తీసుకో, ఓకే దాచుకో, పక్కన పెట్టుకో, ఓకేనా. ఒక్కసారి ఆ చాక్ కూడా ఇటు ఇచ్చామ్మా. ఇదిగోనండి ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చింది. ఇదిగో ఇరవై ఎనిమిది డేటు పన్నెండు ఇరవై నాలుగు కూడా రాసుకున్నాను. అది ట్వంటీ సెవెంత్ రావాలి నాకు. చూస్తున్నారా మీరు? ట్వంటీ సెవెంత్ రావాలి. ఎందుకంటే ఇలా డేట్లు రాసుకోవడం నాకు ఒక అలవాటు. ఆ విధంగా మీకు చూపించడానికి అయింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తా, స్టాక్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీనికి ఒకసారి ప్యాకింగ్ మన మన దానికి ప్యాకింగ్ వచ్చింది, దీనికి ప్యాకింగ్ ఏం కనబడతలేదు. ఓకే ఇదిగో ఫ్రెండ్స్, అబ్బా ఇది పడిపోయింది, సారీ, మళ్ళీ చూపిస్తాను ఒకసారి. ఆ పర్లేదు కట్ చేస్తాలే. ఫ్రెండ్స్ చూసారా, కే ఎయిట్ మైక్ నేను ప్రస్తుతానికి ఇదే వాడుతున్నాను. ఇది కొంచెం మొన్నేమో మూడు వందల ఎంత తీసుకున్నారు, మూడు వందల యాభై మూడు వందల నలభై తీసుకున్నారు కదా, మొన్న మూడు వందల యాభై అంత తీసుకున్నారు. ఇప్పుడు మూడు వందల తొంభై మూడు. ఇది డబల్ మైక్ వచ్చిందని చెప్పి నేను పెట్టుకున్నాను, తీరా తీస్తే సింగిలే వచ్చింది. ఇది కే ఎయిట్ మైక్ నేను ప్రస్తుతానికి ఇదే వాడుతున్నాను. ప్రస్తుతానికి నేను మాట్లాడే మాటలు కూడా ఇదిగో అదే మైక్ చూస్తున్నారా. ఆల్రెడీ ఒకటి ఉంది, ఎందుకైనా మంచిదని చెప్పి ఇంకో ఆర్డర్ చేశాను. సరే అది పార్సిల్ వచ్చేసింది కదా, ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది కరెక్ట్ ఫ్రెండ్స్ మైక్ ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా స్పాంజీ ఏదో వేసి పెట్టాడు, అంటే ఇది పాడవకుండా ఇచ్చాడు. ఇది ట్రాన్స్మిటరు, దీనికి ట్రాన్స్మిటరు. ఇప్పుడు నేను మాట్లాడేది కూడా ఆల్రెడీ దానికి బిగించింది మన ఫోన్కి, అదే ట్రాన్స్మిటర్. ఓకేనా. ఇక ఇది మైక్. ఇప్పుడు ప్రస్తుతం నేను వాడుతున్న మైకు ఈ మైక్ రెండు ఒకటే. K eight mic number one voice తో పనిచేస్తుంది. ట్వంటీ మీటర్స్ వరకు పనిచేస్తుంది అన్నారు. ఇప్పటి వరకు నేను టెస్ట్ చేయలేదు, నేను నాది చిన్నలే కాబట్టి నాకు సరిపోతుంది. ఓకేనా. దీని గురించి మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. మరి మైక్ గురించి మాట్లాడుకుంటే ఇంకా చాలా ఉన్నాయి మనం మాట్లాడుకోవడానికి. మైక్దే ఉంది, మళ్ళీ తర్వాత మాట్లాడుకోవచ్చు. దీనికి ఒక చార్జర్ పిన్ను ఇలాంటివన్నీ అయ్యో ఇచ్చాడు. ఇందులో ఏముంది, ఇందులో ఆహా ఓకే ఓకే ఇది కూడా చూపించేద్దాం ఫ్రెండ్స్కి. ఆల్రెడీ మనం మాట్లాడుకునే లోపు ఉల్లిపాయలు కట్ చేసింది. ఉల్లిపాయలు ఎక్స్పర్ట్ తోట ఇచ్చిన కట్ చేసిద్ది ఈమె. ఇదిగోండి ఈ ఛార్జర్ అనమాట. దీనికి <coughs> ఛార్జరు, దీనికి దీనికి ఛార్జర్ అలా కనెక్ట్ చేసి ఛార్జింగ్ పెట్టుకోవాలి. మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అన్నా పెట్టుకోవాలి. ఛార్జింగ్ ఎక్కిన తర్వాత మనం దీన్ని ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, ఆన్ ఆఫ్ బటన్ చేసి ఆన్ చేసుకోవాలి దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్, వింటున్నారా? సరే ఫ్రెండ్స్, సరే మైకు ఇవన్నీ పక్కన పెడదాం మనం, తర్వాత విషయాలు ఇవన్నీ. ఇప్పుడు మనం సరే ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపించేసిన తర్వాత మనం కొన్ని కొన్ని మాట్లాడుకుందాం. ఇగో ఈ ఈ టైప్ ఆఫ్ ప్యాంటు ఒక సిక్స్ డేస్ కిందటే వచ్చింది. నేను ఓపెన్ చేయలేదు ఇంతవరకు, అది కూడా ఓపెన్ చేస్తాను. ఎందుకంటే ఇది బాగానే ఉంది, కొంచెం కంఫర్ట్గా ఉందని చెప్పేసి ఇంకోటి ఆర్డర్ చేసాను. రెండు వందల ఆరు రూపాయలు ఎంతో తీసుకున్నారు. ఇది ఒకసారి మీ ముందే ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగో ఏదో స్మాకాటా ఏదో పెట్టాడు, ఎస్ఎంఏ కేఏటి. సరే నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు, చూడండి ఒకసారి. ఏదైనా ఫ్రెండ్స్ మన నిజ జీవితంలోనే చెప్పుకోవాలి కానీ లేని ఎక్కడి నుంచి తీసుకొచ్చి చెప్తాం. మన బ్లాగ్స్ అన్నా కూడా మనకి జరిగేవి, మన ఇంట్లో ఏం జరుగుతున్నాయి ఏంటి, మా లైఫ్ ఏంటి, మన జీవితాలు ఏంటి అని గురించే మాట్లాడుకుంటున్నాం. ఇందులో కొంతమంది ఆనందంగా ఉంటారు, కొంతమంది రెక్లెస్గా పోతా ఉంటారు. మాకు అయ్యేం లేవు, మేము కంఫర్టబుల్గానే ఉంటాను నేను ఎక్కువగా. ఫ్రెండ్స్ ఇదిగో ప్యాంటు, ఈ చెర్రీ కలర్ పెట్టుకున్నాను, బాగుంది చక్కగా. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుందమ్మా ఇది. అబ్బా ఫ్రెండ్స్ మంచి బాగానే ఉంది. జిప్పులు అన్ని చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మీకు టైం వేస్ట్ మనకి. ఫ్రెండ్స్ ఇది రెండు వందల ఆరు రూపాయలకి వచ్చింది, కాటన్తో ఉంది, చాలా స్మూత్ గా ఉంది. ఆల్రెడీ ఇది గ్రీన్ కలర్ నాచు కలర్ తో ఒకటి తీసుకున్నాను, ఇంకోటి చెర్రీ కలర్ తో తీసుకున్నాను, రెండు వందల ఆరు రూపాయలు. సరే ఓకే ఫ్రెండ్స్, మన జీవితంలో ఇవన్నీ మామూలే ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఇవన్నీ ఓకే. మరి అందరికీ పని కావాలంటే అందరికీ దొరికిద్ది. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మీకు ఒక ప్లాస్టిక్ ఫ్యాన్సీ చేయాలని చెప్పట్లా.
నాకంటే అందులో గ్రిప్ ఉంది, నేను వెళ్ళిపోయి నేను చేసుకుంటున్నా. కొంచెం కష్టమే, అది అది ఏం తేలికైన విషయం ఏం కాదు, రిస్క్ ఉంటుంది. సరుకు తెచ్చుకోవాలి, సరుకు పోసుకొని బండి మీద పెట్టుకొని కప్పుకొని అన్నీ చాలా రిస్కులు ఉంటాయి. రిస్కే రిస్క్ లేని వ్యాపారం ఏం లేదు. అలవాటు పడిపోతే ఏదైనా మనకి రిస్క్ ఉండదు, అంతే. ఎందుకంటే నా భార్య బిడ్డల కోసం నేను రిస్క్ తీసుకున్నా అంతే. ఎందుకంటే ఒకప్పుడు తింటాకు లేదు నాకు, మరి మరి నేను కనీసం పాల ప్యాకెట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు నా దగ్గర, కరెంట్ బిల్లు కట్టుకోవడానికి డబ్బులు లేవు. ఏం చేయమంటారు మరి మీరు చెప్పండి ఒకసారి. మనం ఉన్నది చెప్పుకోవాలి కానీ లేనిది చెప్పుకొని మనం కొని తెచ్చుకోవాలంటే మనం అవి చెప్పలేం. మనం అవి ఎక్కడి నుంచి రావాలి? ఈ రోజు ఒక అబద్ధం ఆడతాం, రేపు ఇంకోటి ఆడాలి. నేను ఎక్కడ ఆడనో చెప్పు, అవన్నీ మన వల్ల కాలే. కానీ అమ్మా చిన్న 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 చిన్ననా మరి ఏది ఇంకో గిన్నె ఏది?
ఉంది.
ఓకే, అవి దాంట్లో పోసేసుకుని దాంట్లో పోసుకో. నాకు వస్తుంది, నాకు కళ్ళంలో నీళ్లు మొదలెట్టేసింది, ఆమెకు ఆల్రెడీ ఏడుస్తుంది. ఏడవని ఏం పర్లేదులే, కళ్ళల్లో ఉన్న దోషం కూడా బాదు. ఉల్లిపాయలు ఇది టమాటాలకు వచ్చాము ఆల్రెడీ, ఉల్లిపాయలు కోసి అక్కడ పెట్ట, దాని మీద ఏదైనా మూత పెట్టబోయావా? ఒకటే ఫ్రెండ్స్, మనం బద్దకిస్తే ఏ పని చేయలేం. ఇప్పుడు నేను కేవలం ఒక ప్లాస్టిక్ ఫ్యాన్సీ చేయమని మీ అందరికి చెప్పట్లా నేను, మీకు అర్థమవుతుందా? మీ అందరికీ చెప్పట్లా విషయం. నేను ఇందులో సక్సెస్ అయ్యాను, మరి మీరు ఇందులో సక్సెస్ అవుతారు. ఇప్పుడు అదే తోపుడు బండి మీద ఇడ్లీ టిఫిన్ కూడా పెట్టుకోవచ్చు. ఒక్కొక్కళ్ళకి ఇడ్లీ వేయడం కానీ టిఫిన్ టిఫిన్ అంటే మన ఏమంటారు దాన్ని, పూరి వేయడంలో ఒక ఆర్ట్ ఉంటుంది, అట్టు వేయడంలో ఒక ఆర్ట్ ఉంటుంది, చట్నీ చేయడంలో ఒక ఆర్ట్ ఉంటుంది. ఒక్కొక్కడికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఒక్కొక్క మనిషికి ఒక టాలెంట్ ఉంటుంది, ఆడ మనిషికైనా మగ మనిషికైనా. వాళ్ళ చేతి పడంగానే ఆ రుచి వచ్చేసిద్ది. అలా టిఫిన్ బండి కూడా తోపుడు బండి మీద పెట్టుకొని సేల్ చేసుకునే వాళ్ళు ఎంతమంది లేరు? చాలా మంది ఉన్నారు. అదైనా చేసుకోవచ్చు. మనకి ఈ పనే చేయాలని చెప్పి నేను చెప్పట్లా, ఎందుకంటే ఏ దోవ లేనోడికి కొంచెం ఇదేమన్నా ఇదవుతుందని చెప్పి ఒక చిన్న సజెషన్ అంతే. కూరగాయలు అమ్ముకుంటున్నారు, ఆకుకూరలు అమ్ముకుంటున్నారు, పళ్ళు అమ్ముకుంటున్నారు తోపుడు బండి మీద. ఎన్ని లేవు ఫ్రెండ్స్, ఒక తోపుడు బండి మీద ఇది ఒకటే చెయ్యాలా ఏంటి? మీరు ధైర్యంగా ఉండి మీ ఆలోచన మార్చుకొని నేను చెయ్యగలను అనుకుంటే చెయ్యండి అంతే. ఇది ఏమంటారు దీన్ని, మనం బలవంతంగా చేయాలంటే ఎవరు చేస్తారు, ఎవరు చేయలేరు. నేను చాలా కష్టాలు పడ్డా, పడి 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 ఇక్కడికి వచ్చా. ఈరోజు నేను ప్రస్తుతానికి ఏదో ఫ్రీడమ్గా ఉన్నానంటే మా ఫ్రెండ్ అంటా ఉంటాడు, అబ్బో నీది చాలా కష్టం అని. మా ఫ్రెండ్ని నేను అడిగాను ఆల్రెడీ, అయా మరి నువ్వేం చేస్తావా అని చెప్పి. వాళ్ళ అమ్మ నాన్న కూడా నన్ను అడిగి మా వాడికి ఈ పని చూడొచ్చుగా అని చెప్పి. ఆయన అన్నాడు, అబ్బాబే ఈ పని ఎవరు చేస్తా, నేను చేయలేను, మీరు చాలా రిస్క్ అన్నాడు. అదేంటన్నా అట్ట అన్నావు అంటే, లేదు లేదు మీది చాలా కష్టం, నీకు తెలియట్లా, నువ్వు తెలియక అందులో అలవాటు పడిపోయి నువ్వు చేస్తున్నావు. నువ్వు పొద్దున్నే లేగాలి, వెళ్ళాలి, సరుకు అమ్మాలి, తేవాలి, కట్టుకోవాలి, మధ్యాహ్నం సరుకు ఏదో చూసుకోవాలి, మళ్ళీ మార్కెట్కి పరిగెట్టాలి, ఇన్ని పనులు ఉంటాయి, ఇవన్నీ ఎవరు చేస్తాడయ్యా, నేను చేయలేను, నా వల్ల కాదని చెప్పి చేతులు ఎత్తేసాడు.
ఏంటంటే ఏదన్నా అలవాటు పడాలి. ఇది ఒకటే కాదు, మీరు పళ్ళు అమ్ముకోవచ్చు, టిఫిన్ బండి పెట్టుకోవచ్చు. ఏం ఫ్రెండ్స్, ఏమా టిఫిన్ బండి పెట్టుకుంటే అవదా?
ఎందుకు అవ్వదు? టిఫిన్ పెడితే కూరగాయలు పెట్టుకోవచ్చు.
మన సందులో మన సందులో మనదాకా ఎంత టిఫిన్ ఒక అట్ట ఎంత?
పది రూపాయలు. ఇప్పుడు పది రూపాయలు, ఇప్పుడేమో పదిహేను రూపాయలు అమ్ముతున్నారు.
మనదాకా పది రూపాయలు ఎంత అంటే మేము తక్కువ మేము తెచ్చుకోము, మేము అన్ని ఇంట్లో టిఫిన్ మేమే చేసేసుకున్నాం.
ఇంట్లోనే వేసాం.
అప్పుడప్పుడు ఏదైనా లేకపోతే బయట తెచ్చుకుంటామే కానీ మన పది రూపాయలు. మరి ఇప్పుడే ఇప్పుడు పదిహేను రూపాయలు అడుగుతున్నారంట.
ఇప్పుడేమో పదిహేను రూపాయలు అట్టి.
అంటే అన్ని రేట్లు పెరిగినాయిలే. ఇక వాళ్ళ కథ వాళ్ళదే, ఎవరి వ్యాపారం వాళ్ళదే, ఎవరి ఇష్టం వాళ్ళదే. నచ్చితే తింటారు, రుచిగా ఉండాలి. ముందు ఏదైనా మనం టిఫిన్ బండి పెట్టేసేసామంటే పెట్టేయడం కాదు, ముందు రుచిగా అందించండి, తక్కువ రేట్లు పెట్టండి. అంటే పది రూ ఇప్పుడు మార్కెట్ అంతా ఒక రేట్లు నడుస్తున్నాయి, వాళ్ళ వాళ్ళ మీద కొంచెం అటు ఇటుగా చూసి రుచికరంగా ఉండే. ఎందుకు రారు మీ దగ్గరికి? మీ టాలెంట్ చూపించి రుచి చూపించండి, వాళ్ళే వస్తారు. కానీ సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మీరు బండి పెట్టుకొని ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకోండి, ఎంతమంది బతకట్లా? సరే మీకు అది కాదు, నేను వేరే చేస్తాను, ఏదైనా సరే మీరు చేసే దాంట్లో కంఫర్ట్ మీకు ఇది చేయగలను, ఇది పక్కాగా నేను చేయగలను అని ఉంటేనే చేయండి, అంతే కదమ్మా.
అంతే.
ఇప్పుడు మాకి
మనం కావాలి అమ్ముకోగలంటే కూరగాయలు అంటే ఏదన్నా వ్యాపారం చేసుకోవచ్చు బండి మీద, తోపుడు బండి మీద.
అది నేనైతే
మన ఇష్టం ఉండాలి కానీ ఏదైనా ఏ పనైనా చేయాలి, ఇష్టంగా చేసుకోవాలి. కానీ కష్టం అంటే ఏ పని చేయలేవు. ఇష్టం ఉంటే ఏ పనన్నా చేసుకోగలం. చెయ్యాలి అనుకుంటే ఏ పనన్నా చేయగలం.
ఫ్రెండ్స్ మనకి ఏంటంటే చెయ్యాలి, మనం చెయ్యాలి అనే సంకల్పం ఉండాలి. నేను చేయలేనంటే నువ్వేం చేయలేవు, నువ్వు అక్కడే ఉంటావు. ఇప్పుడు నేను ఈ పని పూనుకోలేదనుకో, ఇక ఈ రోజు ఉల్లిపాయలు కోసేది లేదు, ఇది లేదు, ఏం లేదు, మరి ఏదో గంజి పోసుకుని తాగి ఉన్నాను మాట చెప్తున్నాగా. వెళ్ళాను, ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఒక పదమూడు వందలు పెట్టుకున్నాను నేను టార్గెట్ ఉన్నమాట చెప్తున్నాగా. నా టైం అయింది, పదమూడు పదమూడు వందలు తీసుకున్నాను, నాకెంత పదిన్నర అయింది, కట్టకట్టేసుకున్నాను ఉన్నమాట చెప్తున్నాగా. ఇంకేదో కావాలంది, చికెన్ ఉంది, చికెన్ వచ్చేసింది. మా అబ్బాయితో తెప్పించాను నేను, తేలా కొంచెం ట్రాఫిక్ ఉందని ఆయన తెచ్చుకుంది. ఉల్లిపాయలు అడిగి ఉల్లిపాయలు అయిపోయింది మా ఇంట్లో, ఒక రెండు కేజీలు ఉల్లిపాయలు, కేజీ నలభై అన్నాడు. హోల్సేల్ మార్కెట్లోకి వెళ్ళానులే లోనకి, నలభై అన్నాడు. సరే రెండు కేజీలు బాబు అన్నాను. మరి ఇప్పుడు ఎంత ఉందో రేటు నాకైతే తెలియదు, ముందు నాకు ఇచ్చారా బాబు అని చెప్పేసి రెండు కేజీలు వేసుకుని వచ్చేసాను. ఓ పెట్రోల్ కొట్టించుకున్నాను, అయిపోయింది, ఇంటికి వచ్చాను. అన్నం తిన్నాక అమ్మగా పండుకుని ఇప్పుడు లేచి ఉల్లిపాయ ఇగో అన్ని కోసుకుంటుంది. అంతే అయిపోయిందమ్మా.
అయిపోయింది.
పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కోసుకుంది. ఇప్పుడు పలావ్ కానీ చికెన్ కర్రీ కానీ నేనే కాసేపు లేచి లోన పడేసాం, ఇందులో ఫ్రిడ్జ్లో పడేసాం. ఒక చపానా చేసి నేనే చేసుకుంటా. ఆమెను ఇంకా రానిను వంట దగ్గరికి, వంట నేనే చేసుకుంటాను. ఇక ఆమె కాస్త సెల్ ఫోన్ వేసుకుని ఇలా చూసుకుంటా కూర్చుంటా. రోజు మా దినం ఇలాగే ఉంటది.